అందరికీ నమస్కారం కావలి రూరల్ పోలీస్ స్టేషను తుమ్మలపెంట పట్టప్పంలో జలజీవన్ మిషన్ మరియు రోడ్ ప్రాజెక్టు సంబంధించి శిలా ఉంది ఉన్నాయి రెండు శిలా పథకాలు ఈ కూర్చివేసి ఈ శిలా పలకాలని కొంతమంది తెలియని వ్యక్తులు కూర్చివేసినారని మాకు కంప్లైంట్ రావడం జరిగింది ఆ కంప్లైంట్ మేరకు క్రైమ్ నెంబర్ వన్ థర్టీ సిక్స్ బార్ ట్వంటీ ఫైవ్ అన్న సెక్షన్ త్రీ ట్వంటీ ఫోర్ సిక్స్టీ వన్ వన్ నైన్ సిక్స్ రెడ్వి త్రీ ఫైవ్ బిఎన్ఎస్ యాక్ట్ సెక్షన్ త్రీ పీడిపి యాక్ట్ ప్రకారం కేసు పెట్టడం కూడా జరిగింది దీన్ని రాజకీయ పార్టీ రాజకీయ పార్టీల మధ్య విభేదాలు సృష్టించాలని వర్గాల మధ్య కొన్ని వర్గాల మధ్య సమాజంలో వర్గాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టాలనే ఉద్దేశంతో జిల్లా పలకాలను జేసీబీ ద్వారా విరిచివేసినాం వీటి కూలిచి వేసిన దానిలో పామంజి యానాదయ్య కోడూరు జగరయ్య కోడూరు ప్రేమసాగర్ వాయల తిరుపతి కుమారి రాజు కుమారి శ్రీను అదే శ్రీధర్ శ్రీను కుల్లు ఏడుకొండలు వీళ్ళంతా కూడా ప్రధాన నిందితులుగా గుర్తించడం అయింది వీళ్ళందరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ చెందినవారు తొమ్మిదో తేదీ ఈ నెల తొమ్మిదో తేదీ సాయంత్రం ఆరున్నర గంటల టైంలో పామంజు యానాదయ్య గోడూరు జగరాయలను అరెస్ట్ చేసి వాళ్ళని ఇప్పుడు రిమాండ్ పంపడం జరుగుతుంది ఈ విషయంగా జేసీబీని తర్వాత ట్రాక్టర్ను కూడా సీజ్ చేయడం జరిగింది మన ఇన్వెస్టిగేషన్లో తెలియదేమంటే పామంజి యానాదయ దీన్ని రెండు రెండు వేల ఇరవై ఒకటిలో తుమ్మలపేట పంచాయతీ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులైన కుమారి రాజు వాయిల తిరుపతి సుకుమార్ రెడ్డితో కలిసి తుమ్మలపేట సెంటర్ దగ్గర వెంచర్ వేసి ప్లాట్లు అమ్మేసినారు అమ్మే సమయంలో ప్లాట్లకు రోడ్డుకు మధ్య ఉన్న శిలా పలకాలను తొలగిస్తామని వారికి హామీ ఇచ్చారు ప్లాట్లు కొనుక్కున్న వారు ఈ మధ్యకాలంలో శిలా పలకాలు తీసివేయమని ఒత్తిడి చేస్తున్నారు ఈ విషయాన్ని కుమారి రాజు వాయల్ తిరుపతి కుమారి సీను వీళ్ళకి చెప్పి ఆరో తేదీ ఈ నెల ఆరో తేదీ రాత్రి సమయంలో మార్కండేపురం చెందిన కోడూరు జగరాయి నుంచి జేసీబీ మరియు ట్రాక్టర్ ద్వారా శిలా పలకాలను కూల్చివేసి వాటిల్ని జకరయ్య ఇంటి దగ్గర పొలంలో పడివేసి ఆ విషయం రాజు తిరుపతి శ్రీనులు కూడా చెప్తున్నారు ఈ శిలా పలకాల ధ్వంసం వారి మీదకి రాకుండా ఉండడానికి ప్రజలను తక్కువ పట్టించాలని ఈ ఉద్దేశంతో ఎనిమిది ఎనిమిది ఇరవై ఐదున వైఎస్ఆర్సిపి పార్టీకి చెందిన కుమారి సీను కుమారి రాజు కొలు ఏడుకొండలు మరికొంతమంది కలిసి శిలా పలకాలను ధ్వంసం చేసిన ప్రదేశంలో కూటమి ప్రభుత్వం ధ్వంసం చేసిందని మాట్లాడి ఆ వీడియోను రాజకీయ పార్టీల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా గ్రూపుల్లో పెట్టారు సోషల్ మీడియాలో పగలగొట్టింది వీళ్ళు అపోజిషన్ పార్టీ మీద అబద్ధ చేసి ఇన్కరెక్ట్ వర్డ్స్ తప్పుడుగా గ్రూపుల్లో పెట్టారు ఈ శిలా పలకాల గురించేట్లో కూటమి ప్రభుత్వం మనకి ఎటువంటి సంబంధం లేదు కేవలం వారు చేసిన ప్రభుత్వ శిలా పలకాల విద్వాంసాలని ఓటమి కూటమి ప్రభుత్వంపై వీళ్ళంతా కూడా ఆరోపణలు చేసినారు సోషల్ మీడియా వీళ్ళు వాళ్ళందరూ వాళ్ళే శిలా పలకాల పాల్గొట్టి అపోజిషన్ మీద రుద్దినారు ఈ కేసుకు సంబంధించి దర్యాప్తు ఇంకా ఇంకా జరుగుతుంది పూర్తి విషయాలు కూడా తర్వాత తెలియజేస్తాం మిగతా నిందితులను కూడా పట్టుకునేందుకు చర్యలు కొనసాగుతున్నాయి శ్రీధర్ డిఎస్పి కావాలి